హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. Jio లో భారీగా ఉద్యోగాలు అయితే రిలీజ్ కావడం జరిగిందండి. దాదాపుగా 28,000కు పైగా ఉద్యోగాలు ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే Jio లో జాబ్ తెచ్చుకొని ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు జెన్యూన్ జియో జాబ్స్ అండి. కెరీర్స్ ఏదైతే జియో కెరీర్స్ పేజ్లో మనకు ఈ జాబ్స్ అన్నిటినీ పోస్ట్ చేయడం జరిగింది. రెగ్యులర్గా మనకు పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు కూడా మనకు 28,000 వరకు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇందులో freelancer, sales associate, business operations, sales specialist, sales and distribution, customer service, engineering technology, IT, human resource ఇలా చాలా రంగాల్లో మనకు జాబ్స్ అయితే ఉండడం జరిగింది. సో ఈ జాబ్కి సంబంధించిన Apply Link అయితే మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. నేను పార్ట్ టైం చేసుకుంటాను, నాకు నచ్చిన సమయంలో వర్క్ చేసుకుంటానంటే ఫ్రీలాన్సర్ జాబ్స్ కూడా ఉన్నాయి. సో ఇవైతే దాదాపుగా ఒక 15,000 వరకు అయితే ఉండడం జరిగింది. సో ఫ్రీలాన్సర్ జాబ్ కావాలంటే ఫ్రీలాన్సర్ మీద క్లిక్ చేసి మీ లొకేషన్లో కావాలంటే కూడా జాబ్స్ అయితే ఉంటాయి. సెలెక్ట్ చేసుకొని తెలుగులో కూడా వర్క్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో ఇక్కడ మనము ఫ్రీలాన్సర్ జాబ్కి సంబంధించిన ఇక్కడ ఏదైతే లింక్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇందులో అప్డేటెడ్గా మనకు జాబ్స్ పోస్ట్ చేస్తూ ఉంటారు. లాస్ట్ జాబ్ 29th June అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో కావాలంటే చూసుకోవచ్చు. దాని డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అక్కడే మనకు Apply Link కూడా ఉంటుంది, అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ఫ్రీలాన్సర్గా ఉంటుంది. మనకు 10th 10+2 క్వాలిఫికేషన్తోనే ఈ జాబ్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తారు. Basic knowledge of reading, writing, basic knowledge, smart phone use చేసేది రావాల్సి అయితే ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అవన్నీ చూసి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. లేదు నాకు మా లొకేషన్లో కావాలి, ఆంధ్రప్రదేశ్లో మనకు విశాఖపట్నంలో కావాలి, విజయవాడలో కావాలంటే సో ఆ జాబ్స్ కూడా ఉంటాయి. మనం చూసి అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మనకు లొకేషన్స్ ఉంటాయి. లొకేషన్స్ చూసుకొని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ వ్యాకన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని మనము అప్లై అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నాకు ఫ్రీలాన్సర్ ఉద్యోగం వద్దు, సో బిజినెస్ ఆపరేషన్ కావాలంటే దానికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. మీకు కావాల్సిన ఉద్యోగాల్ని అప్లై అయితే చేసుకొని ట్రై చేయండి. సో చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. దీనికి సంబంధించిన apply link, detail information link కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. Thank you for watching.